హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు అయితే మా గిరిజన ప్రాంతాల్లో అయితే దొరికే కర్ర పెండలం దుంపనైతే తీస్తున్నామండి. ఇవి చూస్తున్నారు కదా, ఈ వీటి ఆకులు అంటే ఇలా ఉంటాయన్నమాట. మా గిరిజన ట్రైబల్ ఏరియాలో ఎక్కువ. ఇదిగో దుంప అయితే కనిపించేసింది, చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే దుంప అండి. వీటిని అయితే చాలా జాగ్రత్త తీయాలన్నమాట. చూసారు కదా, ఇదిగో కర్ర పెండలం దుంప అండి ఇదన్నమాట. చూస్తున్నారు కదా, ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఉన్నాయన్నమాట, ఇక్కడైతే తవ్వాల్సి ఉంది. చేతులు మాత్రం చాలా నొప్పి పెట్టేస్తుంది, అయినా సరే తవ్వుతున్నాను నేనైతే. ఇదిగో దుంప అయితే ఆల్రెడీ కనిపించేసింది, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఇలా ఇలా వెళ్ళిపోయింది, ఎంత దూరం వెళ్ళిందో తెలియదు అనమాట. తవ్వితే కానీ అర్థం అవ్వట్లేదు. తవ్వాలన్నమాట దుంపనైతే. మొత్తానికి ఇదిగో దుంప అయితే ఇదేనండి, చూస్తున్నారు కదా దుంప అయితే మొత్తానికైతే తవ్వేసాను. ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ, చూస్తున్నారు కదా. కర్ర పెండలం అండి దుంప పేరు, ఇంగ్లీష్లో అంటే casavva దుంప అంటారు. చూసారు కదా, వీటిని వండేటప్పుడు కూడా వీడియో చేస్తాను, తప్పకుండా మీరైతే చూడండి. ఉడికించేటప్పుడు సారీ, ఒక దగ్గర తీసుకున్న వాటిని ఇలా పెట్టుకోవాలి ఒక దగ్గరలో. ఇదైతే చాలా చిన్నదన్నమాట, చూసారు కదా దుంప అయితే ఇంకా ముదరలేదు. నేనైతే మీకు చూపిద్దామనేసి నేనైతే దుంపలు అయితే తీసేస్తున్నాను అనమాట. ముదిరితే మీకు మొత్తం చూపిస్తాను. పెద్ద పెద్ద చాలా పెద్దది అవుద్ది అనమాట. చూసారా, ఇదైతే కొంచెం పెద్దదయింది, దీనికన్నా పెద్ద సైజ్ అవుద్ది మ్యాక్సిమం, చాలా పెద్దదండి. చూపిస్తాను, ఇంకా ముదరలేదు, నేనైతే తీసేస్తున్నాను ముందుగానే. ఇవి ఇలా దిగుతాయి అన్నమాట. ఇదిగో కనిపించిందా రెండు, ఇదేనండి. ఇదిగో చూసారు కదా, పొడి చేసాను గుణపంతో. నేనైతే ఇలా కట్ చేసుకోవాలి గుణపంతో అయితే. చాలా జాగ్రత్త కట్ చేయాలి. నేను కత్తి తీసుకొని రాలేదు కాబట్టి నేనైతే గుణపంతో డైరెక్ట్ కట్ చేసేస్తున్నాను, లేదంటే విరిగిపోతాయి. చాలా నెమ్మదిగా తీయాలి, కింద వరకు వెళ్ళిపోయింది ఈ దుంప అయితే.
ఓ, విరిగిపోయింది, విరిగిపోయినట్టుంది. ఇదిగో ఫ్రెండ్స్, చూసారు కదా, ఒక దగ్గర మ్యాక్సిమం ఎలా చూసినా ఇలాంటివి 20 దుంపలు దిగుతాయి. ఇలాంటి చెట్లు ఉన్నాయి కదా, ఇలాంటివి కర్ర పెండలం అంటారు. చూసారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట ఈ దుంపలు అయితే. ఇది ఉడికించేటప్పుడు కూడా నేను వీడియో అయితే చేస్తాను. ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇంకా తవ్వాలి. ఇదిగో ఇదైతే విరిగిపోయింది, చూసారు కదా, కొంచెం ఇంత ముక్క అయితే లోనైతే ఉండిపోయింది. అయినా సరే నేను వదలను, ఆ ముక్కనైతే ఎలా అయినా తీసేస్తాను. చూసారు కదా, లోపలైతే ఇలా వైట్గా ఉంటుంది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎలా కష్టపడాలో ఈ దుంప తీయాలంటే. చూసారు కదా, ఈ ముక్క అయితే దొరికేసింది. ఇదిగో కొంచెం ముక్క ఉండిపోయి ఉండింది దీనిదనమాట. ఇలా ఉండింది, తీసేటప్పుడు విరిగిపోయింది అనమాట. అందుకే నేను వదలలేదు, ముక్క కూడా వదలను, ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇదిగో కర్ర పెండలం అండి దుంప పేరు. ఇవైతే మేము పండించుకుంటాము ఆర్గానిక్గా, ఎటువంటి కెమికల్స్ అయితే వాడము. చూసారు కదా, ఇదిగో చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఉంటాయన్నమాట దుంపలు అయితే. చాలా గట్టిగా దిగింది. వీటిని అయితే తవ్వాలి. మీ ఏరియాలో కూడా దొరికితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఒక్క చెట్టు దగ్గర ఎన్ని దుంపలు దిగాయో. ఈ ఒక్క చెట్టు దగ్గర ఇదిగో మొత్తం ఇవన్నీ చూసారు కదా ఫ్రెండ్స్. ఇలాంటిది చిన్నది ఇంత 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 ముక్క వేసుకున్నా సరే ఇవైతే చాలా ఎక్కువ దిగుతాయి అన్నమాట దుంపలు అయితే. ఈ చిన్న ముక్క చాలా చాలా దిగుతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాంటిది మనం వేసుకునేటప్పుడు చిన్నదైతే నాటుకోవాలన్నమాట. నాటుకుంటే చాలా దుంపలు వస్తాయన్నమాట. మేమైతే నాటేటప్పుడు ఇలాంటిదే నాటుండేము. ఇప్పుడు చూసారు కదా ఎంత దుంపలు దిగాయో. ఇవి వీటిలో వీటి కూడా చాలా ఎక్కువ అన్నమాట. ఇంకా అయితే తీయాలి. చాలా పెద్దదండి దుంప అయితే, చూసారు కదా. దీనికన్నా పెద్దది దిగుద్ది, కాకపోతే కొంచెం ముద్ర లేదనమాట. ఇలాంటప్పుడు తింటేనే చాలా టేస్టీగా ఉంటాయి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కింద దొరుకుతాయి కానీ వేస్ట్ అండి, అవి కెమికల్స్ వాడేస్తారు. మేమైతే కెమికల్స్ ఏం వాడం. ఓ చిన్న ముక్క ఇరిగిపోయింది చూసారు కదా ఫ్రెండ్స్. నేనైతే పొడిచేసాను గుంపు, ఇదిగో ఇక్కడ పొడిచేసాను. చాలా పెద్దదండి, చూసారు కదా, కర్రలాగా ఉంటుంది. కర్ర పెండలం అంటారు దీని పేరు, కర్ర పెండలం, సారీ, దీని పేరు అయితే కర్ర పెండలం అంటారు దుంప. చూసారు కదా, ఇలా పెట్టుకోవాలి ఒక దగ్గర అయితే. వదలను నేను, ఎందుకంటే వీటి విలువ నాకు తెలుసు, ఎందుకంటే చాలా టేస్ట్గా ఉంటాయి. అందుకే నేను చిన్న ముక్క కూడా వదలట్లేదు అనమాట. చూసారు కదా, ఇగో ఇలా పెట్టుకోవాలి. ఇంకా అయితే బోల్డన్ని ఉన్నాయి, తీయాలన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ దుంపలు అయితే ఒకే చెట్టులో ఉండింది అనమాట. ఇవైతే చాలా విధాలుగా ఉంటాయి, ఇలా తిరిగి ఉంటాయి అనమాట. చుట్టూ మొత్తం ఇలా తిరిగి ఉంటాయి. చూసారు కదా, ఇది కట్ చేసాను చిన్న చిన్నది, అయినా సరే ఇంకా అయితే ఉన్నాయన్నమాట. ఇవి కనిపిస్తున్నాయి మీకు అయితే. ఇక్కడిది మొత్తం కట్ చేసాను. ఇదిగో ఉడికించేటప్పుడు మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్.